ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో ఉన్న గ్రీన్ సిటీ ఆవరణలో ఏర్పాటు చేసి ఉన్న విజయ వృద్ధుల సేవా కేంద్రానికి దాతలైన మాదల బాబురావు, ఆయన చెల్లెలు అలపాటి విజయలక్ష్మి ఇద్దరూ కలిసి వృద్ధాశ్రమంలో ఉన్న 50 మంది పైగా ఆశ్రయం పొందుతున్న వారికి భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా నిరుపేదలకు, వృద్ధులకు, మహిళలకు, దివ్యాంగులకు సేవా కార్యక్రమాలు చేయడం వల్ల ఆత్మసంతృప్తి కలుగుతుందన్నారు. తమకు ఉన్న దాంట్లోనే 10 మందికి సాయం చేసేందుకు ఎప్పుడు సిద్ధంగా ఉంటామని తెలిపారు. భగవంతుడు తమకు ఇచ్చిన దాంట్లోనే సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు తమతో పాటు తమ పిల్లలు కూడా ఎప్పుడు అభ్యంతరం చెప్పలేదని, పిల్లలు కూడా సాము చేస్తున్న సేవలకు ఆనందం వ్యక్తం చేస్తున్నారని, అదేవిధంగా నిరంతరం సేవా కార్యక్రమాలు చేసేందుకు తమ పిల్లలు కూడా సహాయం చేస్తుంటారని తెలిపారు. వృద్ధాశ్రమంలో భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు విజయ వృద్ధుల సేవా కేంద్రం నిర్వాహకులు మల్లెపూడి విజయ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. దాతల సహకారంతోనే తాము సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నామని విజయ్ కుమార్ తెలిపారు.
పేరు మాదల బాబురావు, బాదరాల మాది. మా అమ్మగారు చనిపోయిన సంవత్సరం సందర్భంగా ఈ ఆశ్రమానికి, ఈ అనాథుల వృద్ధుల ఆశ్రమానికి ఆ పేరు మీద మేము ఈరోజు అలాగ భోజనాలు పెట్టించాం. ఇటువరకే మా దగ్గర ఉండే ఒక ముసలాయన అనాథ అయ్యుండి అతనికి ఆరోగ్య స్థితి బాగోలేక మేము సాధలేక తీసుకొచ్చి ఈ ఆశ్రమంలో అప్పచెప్పాం. ఆయన బాగానే చూశారు. ఆయన ఇక్కడే చనిపోతే ఆయన కార్యక్రమాలన్నీ నేనే దగ్గర నుండి చేయించాను. ఆయన పేరు మీద కూడా సంవత్సరం సంవత్సరం ఆ సంవత్సరం రోజు ఆ రోజు రోజున పోయిన రోజు రోజున ఇక్కడ ఈ వృద్ధులకి భోజనాలు, కొంతమందికి ఏమైనా బట్టలు అటువంటి ఇష్టం జరుగుతుంది. ఈ విధంగా చేసి మేము వాళ్ళ పేరు మీద తృప్తిగా చేయగలుగుతున్నాం, చేస్తున్నాం ఇప్పటి వరకు. అతని మీద అతనికి కూడా అట్లాగే ఇస్తున్నాం. ఈ సంవత్సరం మా అమ్మగారి పేరు మీద కూడా ఇవ్వదలుచుకుని ఈ రోజున ఇక్కడ వీళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేసి భోజనాలు పెట్టించాము.
ఇలా మెయింటైన్ చేయటం కూడా చాలా భాగ్యం అని అనుకోవాలి చేసేవాళ్ళకి. కానీ ఎప్పుడో ఒకరోజు అమ్మగారి పేరు మీద ఇలా వచ్చి పెట్టడం, ఈరోజు ఒక్కరోజే మనం ఇలా ఇస్తున్నామా, ఇంకా పాపం ఏదైనా చేయగలిగితే చేస్తే బాగుంటుందేమోనని నా అభిలాష అన్నమాట. మా అమ్మగారు ఎంతో మాకు ఉన్నతమైన తీర్చిదిద్దారు కాబట్టి ఈరోజు అమ్మగారి జ్ఞాపకార్థం వచ్చి ఇక్కడ ఇవ్వాలని, భోజనాలు పెట్టాలని, ఆవిడ పేరున బట్టలు పెట్టాలని మాకు ఆ సంకల్పం వచ్చిన ఆ భగవంతునికి నమస్కారం చేసి ఇక్కడ వచ్చి ఇలా చేసి విజయలక్ష్మి.